మనిషి ఎప్పుడూ తన దగ్గర లేని దానికోసమే ఆరాటపడతాడు. ఉన్నదానితో తృప్తి చెందకపోవటమే అన్ని దుఃఖాలకు మూలం. నీవు సంపాదించే ధనం, అధికారం ఏవి నీతో రావు. నీవు చేసిన పుణ్యం, నీవు పంచిన ప్రేమే శాశ్వతం. కోపాన్ని వీడు. అది నిన్ను నువ్వే దహించుకునే అగ్నిలాంటిది. క్షమించటం నేర్చుకో. అది నిన్ను మహోన్నతుడిగా మారుస్తుంది. నేను ఎవరికీ శిక్షలు వెయ్యను, అలాగని ఎవరికీ అన్యాయం చెయ్యను. నీ కర్మలే నీకు ఫలితాన్నిస్తాయి. నువ్వు వేసిన విత్తనమే మొక్కగా మొలుస్తుంది. ఈరోజు నువ్వు పడుతున్న కష్టం రేపటి నీ సుఖానికి పునాది కావచ్చు. పరిస్థితులు నీకు ఎదురు తిరిగినప్పుడు కృంగిపోకు. శివుడు విషాన్ని మింగి లోకాన్ని రక్షించాడు. నువ్వు కూడా నీ బాధలనే విషాన్ని దిగమింగి నీ లక్ష్యం వైపు సాగిపో.